టాటాలో కోటి రూపాయల పాలసీ తీసుకున్న మూడు నెలలకే చనిపోవడం జరిగింది.
హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్ళు ఎంజీ హెక్టార్ వెహికల్ ఏపీ లింగోటం వద్ద ఉదయాన్నే ఎక్కువ మంచు ఆ, ఉండడం వల్ల పక్కకు ఆపి ఉన్న లారీని ఆ, హిట్ ఇవ్వడంతో అందులో ఉన్న ఆ, ఐదుగురు వ్యక్తుల్లో ఇద్దరు చనిపోవడం జరిగింది. ఆ ఇద్దరు పేర్లు వచ్చేసి సాయి గౌడ్, కుంచెల సాయి గౌడ్ అండ్ ప్రవీణ్.
చనిపోయి కూడా బ్రతకడం అంటే ఇదేనేమో. సో తన ఫ్యామిలీకి ఆర్థిక భరోసాగా నిలిచిన మన సాయి కుమార్ గౌడ్ వాళ్ళ భార్య మాటలు విందాం.
వీళ్ళ ఎడ్యుకేషన్ కోసం అని మేము అనుకున్నాము, లైక్ దేనికైనా యూజ్ అవుతుంది అనేసి. కానీ we don't know something will happen like that. కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు దీనికోసం వస్తుంది. నెవర్ ఎక్స్పెక్టెడ్ will now also నమ్మలేకుంటున్నాము దీనికోసం ఎందుకు వస్తుంది అనేసి.
సంవత్సరానికి లక్ష ఇరవై ఐదు వేలు కట్టితే పదవ సంవత్సరంలో ఇరవై నాలుగు లక్షలు వస్తాయి, ఇరవై ఏళ్ళకు రెండు కోట్లు వస్తాయి, ముప్పై సంవత్సరాలకు పదిహేను కోట్లు వస్తాయి, నలభై ఏళ్ళకు వంద కోట్లు వస్తాయి.
లైక్ అయినా లేకున్నా లైక్ మాకు ఒకటి పెట్టి నువ్వు, like I'm there for you అనేసి.
మీ అనుమానం నాకు అర్థమైంది.
It is like.
ఇదేం పాలసీ, ఇది ఎవరికి ఇస్తారు, ఎందుకు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు? ఏం లేదండి, ఇది బ్రతికుండగానే తీసుకునే డబ్బులు యాక్చువల్గా మనం. బట్ అనుకోకుండా చనిపోతే కూడా డే వన్ నుంచి మనకు కోటి రూపాయల ఇన్సూరెన్స్, న్యాచురల్, యాక్సిడెంటల్ కోటి తొంభై లక్షల కవరేజ్ ఉంటుంది. పూర్తి వివరాలకి కాల్ చేయండి.